దేవుని యొక్క శరీరము ఆయన రక్తము దేని కొరకంటే మన ఆత్మీయ జీవితంలో మనల్ని మనము పరీక్షించుకోవడానికి. దేని కొరకు ఇది? మనల్ని మనము పరీక్షించుకోవడానికి. ఎందుకు పరీక్షించుకోవాలి? పరీక్షించుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? చూడండి, పిల్లలకి టెన్త్ క్లాస్లో పరీక్షలు పెడతారు, పెట్టడం అవసరం ఏముందండి? సెవెంత్లో లేదు, ఒకప్పుడు సెవెంత్ ఉండి తీసేసారు, ఇప్పుడు సెవెంత్ వద్దన్నారు, ఎయిత్ నైన్త్ మానేసి ఇప్పుడు టెన్త్లో పెడుతున్నారు. పెట్టాల్సిన పరిస్థితి ఏంటి? రాబోయే సంవత్సరం టెన్త్ కూడా ఉండదండి, ఇంటర్మీడియట్ నుంచి పబ్లిక్ పరీక్ష తీసేస్తున్నారు. ఎందుకు ఇట్లా పరీక్ష ఎందుకు పెట్టాలా? ఏ ఆ అన్ని తరగతుల్లో జరిగినట్టుగానే సామాన్యంగా జరగచ్చు కదా. కారణం ఏంటంటే పరీక్ష అనేది మనం ఏమి నేర్చుకున్నాం, మనం ఎలా ఉన్నాం అనేది తెలుసుకోవడం కోసం. పరీక్ష అనేది దేని కొరకంటే ఇతరులు అయినట్లుగా మనం కాకుండా ఉండడానికి, ఇతరులు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఉండకుండా ఉండడానికి. చూడండి, ముప్పై వచనంలో చదివినట్లయితే ఒక మాట అంటాడు అపోస్తలుడైన పౌలు గారు జ్ఞాపకం చేస్తూ. ముప్పై వచనం చూసినట్లయితే పదకొండు ముప్పై, మొదటి కొరింథీ కొరింథీ రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై వచనం.
ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులై ఉన్నారు కనుక చాలా మంది నిద్రిస్తున్నారు. అయితే మనము మనమే
చాలండి చాలండి. దేని వలన బలహీనులయ్యారట?
ఆడే సరే రండి బాబు. బాబు ఈ ఆఫ్ తీసుకోండి.
పరీక్షించుకునే విషయంలో ఫెయిల్ అయ్యారు కాబట్టి ఈ బల్ల యొద్దకు వచ్చినప్పుడు ఆ రొట్టె ఆ రసం తీసుకునే సందర్భంలో పరీక్షించుకోవడంలో వాళ్ళు ఏమయ్యారు?
చెప్పండి. ఆఫ్ తీసుకోండి, ఆఫ్ తీసుకోండి.
ఫెయిల్ అయ్యారు. కాబట్టి ఫెయిల్ అయిన కారణాన్ని బట్టి ఏం జరిగిందంటే కొద్దిమంది బలహీనులు అనలేదు. కొద్దిమంది అని బలహీనులు, ఎంతమంది అని బలహీనులు?
ఆఫ్ కొట్టుగా
అనేకులు, అనేకులు బలహీనులు, చాలా మంది నిద్రించుతున్నారు.
ఎన్ని రోజులు పొద్దున పొద్దున నువ్వు పోయావు అనుకో, నీ డబ్బులు ఏంగానే బల్ల దగ్గర పెట్టుకుని రేపు పొద్దున చేస్తా.
కాబట్టి ఎందుకు బలహీనత, ఎందుకు ఆత్మీయమైన నిద్ర, ఎందుకు రోగము అంటే కారణం ఏంటంటే ఈ బల్ల యొద్దకు వచ్చినప్పుడు చేయవలసిన పని చేయలేకపోతున్నారు వాళ్ళు.
డబ్బులు పెట్టుంటారు కదా ఏటీఎం, డబ్బులు పెట్టుకుని రేపు పొద్దున
వాళ్ళు చేయలేని పని ఏంటంట, వాళ్ళను వాళ్ళు పరీక్షించుకునే విషయంలో ఫెయిల్ అయ్యారట.
భోజనం ఏంటని చెప్పలేము.
అర్థమవుతుందండి? ఎవరినో పరీక్షించడం కాదు, మనిషికి అన్నిటికన్నా గొప్ప కష్టం ఏంటంటే తనను తాను పరీక్షించుకోవడం గొప్ప కష్టం. ఇతరులను పరీక్షించడం చాలా ఈజీ. ఆయన క్యారెక్టర్ ఇంతేనండి, ఆయన మాట తీరు ఇంతేనండి, వాళ్ళు అంతేనండి, వాళ్ళ ఫ్యామిలీ అంతేనండి, చాలా ఈజీగా మాట్లాడేస్తాం. నేనేంటి అనే విషయం తెలుసుకోవడం మనిషికి చాలా కష్టం అవుతుంది. దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప ఆధిక్యత ఏంటంటే, నిన్ను ఎవ్వరూ తీర్పు తీర్చరు నాయన, నేను కూడా తీర్పు తీర్చను, నీకు నీవే తీర్పు తీర్చుకుని ఆ బలలో పాలు పంపులు పొందు అని దేవుడే మనకు అప్పగిస్తూ మనకే మన న్యాయం మనల్ని తీర్చుకుని మనకు వదిలేస్తూ ఉంటే చాలా మంది పరిస్థితి ఎలా ఉందంటే అక్కడ ఫెయిల్ అయిపోతున్నారంట.
కాబట్టి అన్ని చోట్ల దేవుని ఆరాధిస్తూ, అన్ని చోట్ల దేవుని ప్రకటిస్తూ, అన్ని చోట్ల దేవుని కొరకు రోషంగా ఉన్నటువంటి క్రైస్తవ సంఘము క్రీస్తు యొక్క శరీరము, క్రీస్తు యొక్క రక్తం ఎదుకు వచ్చేసరికి ఫెయిల్ అయిపోతూ ఉన్నారు. కాబట్టి మనకి ఏం అవసరం అంటే పరీక్ష అనేది అవసరం. ఎందుకు పరీక్ష? ఇప్పుడు అర్థమైందండి. కాబట్టి పిల్లల యొక్క చదువు ఎంతవరకు మెరుగొచ్చిందో తెలుసుకోవడం కోసం పరీక్ష పెడతాం. మా పిల్లడు అన్న నేర్చుకున్నాడా లేదా, లేకపోతే ఉంది అందరితో పాటు చదువుకుని వచ్చేస్తాడు, ప్రత్యేకత ఏముంది, ఏమీ లేదు. అదే మీ పిల్లడికి ఎక్కువ మార్కులు వచ్చాయనుకోండి, మా వాడికి టెన్త్లో నుండి ఫైవ్ నైంటీ వచ్చేయండి సిక్స్ హండ్రెడ్కి అంటాం. ఎందుకంటాం? అక్కడ మీ వాడు ఏం చేశాడు, పరీక్షలు ఏం చేశాడు, తానేంటో రుజువు పరుచుకుని వచ్చాడు. కాబట్టి ఇక్కడ పరీక్ష ఏంటంటే ఎవరు పెడుతున్నారంటే యేసుక్రీస్తు ప్రభు వారు పెడుతున్నారు. ఎవరికి పెడుతున్నారంటే ప్రతి ఒక్కరికి పెడుతున్నారు. ఎవరు మార్కులు వేసేదంటే ఎవరి కాళ్ళు వేసుకోవాలండి. ఈ పేపర్ ఎంత బాగుందో చూడండి. ఈ పేపర్ మనమే రాసుకుంటాం, ఈ పేపర్ మనమే వాల్యుయేషన్ చేసుకుంటాం. ఈ పేపర్లో ఫెయిల్ అవుతుంది కూడా ఎవరు? మనమే. ఎంత దౌర్భాగ్యకరమైన విషయం. మనల్ని మనం ఫెయిల్ చేసుకోవడం అంటే ఎంత దౌర్భాగ్యం. ఎవరైనా తను తాను ఫెయిల్ చేసుకుంటాడు చెప్పండి. పాస్ మార్కులు నీ చేతిలో ఉన్నాయని చెప్పేసి ఎగ్జామ్ పేపర్ మనకే ఇచ్చారు, పాస్ అవుతాం ఫెయిల్ అవుతాం చెప్పండి. పాస్ చేసుకునే రైట్ ఎవరికి ఉంది ఇప్పుడు? ఎవరికి వాళ్ళకే ఉంది రైట్, ఫెయిల్ అవ్వడానికి లేదు. అయితే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే అనేకుల సంగతి ఫెయిల్ అయ్యారు అని రాయబడుతూ వచ్చింది. చాలా మంది ఫెయిల్ అయిపోయారు. కాబట్టి ఈ దినాన దేవుడు నీతో నాతో మాట్లాడాలనుకున్న విషయం ఏంటంటే, చాలా మంది సంగతి ఎలా ఉంది, నీ నా సంగతి ఏంటి అని అడుగుతాడు. ఆయన అప్పగింపబడిన దేహము, ఆయన కార్చిన రక్తాన్ని మన మధ్య నుంచి అనేకులు ఫెయిల్ అయిపోయారయ్యా, ఇవన్నీ నీ పరిస్థితి ఏంటి? మనం కూడా చాలాసార్లు ఫెయిల్ అయిపోయాం పరీక్షించుకునే విషయం. ఎందుకంటే మనం ఏం చేస్తామంటే సొంత నీతిని బట్టి అక్కడ చేస్తున్నాం, సొంత నీతిని బట్టి పరీక్ష చేసుకుంటున్నాం, సొంత నీతిని బట్టి కాదు. ఎక్కడ పడిపోయామో, ఎక్కడ పతనమయ్యామో, ఏది విడిచిపెట్టాలో దాన్ని విడిచిపెట్టడమే నిజమైన పరీక్ష. చూడండి, ఒక మాట చదువుకుంటూ వచ్చాం మన కీర్తన గ్రంథంలో వచ్చి యాభై ఒక కీర్తన ఇరవై మూడు వచ్చి ఏమేం చదివినా, స్తుతియాగము అర్పించువాడు ఏం చేస్తాడట? నన్ను మహిమపరుచుచున్నాడు. దేవుని రక్షణ అతను కలిగినట్లుగా అతడు మార్గము సిద్ధపరుచుకొనును. కాబట్టి ఈ మార్గంలో మనం ఎలా ప్రవేశిస్తాం? స్తుతిస్తున్న వరము ఈ మార్గంలో ఎలా ప్రవేశించగలం? ఆరాధనలో మనం తెలుసుకుంటూ వచ్చాం, యథార్థముగా ఆరాధించడం ద్వారా, యథార్థంగా ఆరాధించడం ద్వారా దేవునికి మహిమ వస్తుంది. ఇప్పుడు ఆ మహిమ కలిగినటువంటి ప్రజలు, దేవుని మహిమ పొందినటువంటి ప్రజలు ఇప్పుడు ఏం చేస్తారంటే మార్గములో వారు ప్రవేశించి వెళతారు. వారు ఆ రక్షణ మార్గం గుండా వెళతారు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో దేవుడు ఒక మనుషుడికి అన్నోటంట ఎంతో మరి ఆశీర్వాదాన్ని ఉంచుతూ వచ్చాడు. అతని గురించి ఒక రాజు అన్నాడు, అయ్యా నువ్వు శపించినోడు శపింపబడుతున్నాడు అయ్యా, నువ్వు దీవించినోడు దీవించబడుతున్నాడు అని చెప్పాడట. అని చెప్పేసి నా రాజ్యం గుండా వెళ్ళడానికి ఒక గొప్ప జనాంగం వచ్చింది, నువ్వు అర్జెంటుగా వచ్చి ఏం చేయాలంటే వాళ్ళని శపించాలి, నువ్వు రా అన్నాడు. ఎవరండి ప్రవక్త?
బిలాము అనేటువంటి ప్రవక్త. బిలాము అనే ప్రవక్తకి దేవుడు ఏం చేశాడు? ఎవడిని ఆశీర్వదింతే ఆడికి ఆశీర్వాదం, ఎవడిని శపింతే ఆడికి శాపం. అయితే ఈ ప్రవక్త దగ్గరికి బాలాకు రాజు మనుషులు పంపించాడంట. మనుషులు పంపించి ఆ ఏమన్నాడంటే, ఒక జనం వచ్చింది, భూమండలం అంతలో కప్పిస్తున్నది వాళ్ళు. ఆ వాళ్ళు ఏం చేస్తారంటే, ఎద్దు ఎలాగైతే అంతా నాకేస్తుందో అలా నాకేసేటట్టున్నారు జనాలు, నువ్వు వచ్చి వాళ్ళని శపించాలి అని.
కొత్తలు ఇస్తున్నాం అనుకో.
శపించాలన్నప్పుడు సరే అతనన్న మాట ఏంటంటే, బాలాకు తన ఇంటిడు బంగారం ఇచ్చిన కొద్ది పనే కానీ గొప్ప పనే కానీ నేను చేయలేను. కారణం ఏంటంటే దేవుని నోటి నుండి ఏదొస్తే అది,
అదే
అంతకు మించి నేను చేయలేను అన్నాడు. సాక్ష్యం ఎంత బాగుంది, బాగుందో బాగా చెప్పండి.
ముప్పై మీదకి బట్టలు పంపించమని చెప్పేసి అడిగానండి.
దేవుడు చెప్పిన దానిని కాకుండా, దేవునికి ఇష్టమైంది కాకుండా ఇంకేమీ నేను చేయలేను అనే సాక్ష్యం ఎంత గొప్పగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది.
ముప్పై మీదకి బట్టలు ఇవ్వలేదు, బట్టలు ఇస్తానంటే ఇవ్వలేదు, పంపిస్తున్నాను అని చెప్పాను. అంతే.
ఈ సాక్ష్యం చెప్పాడు, వెళ్ళాడు.
బట్టలు ఇచ్చారు కదరా అంటే చూసి ఆ బట్టలు ఇచ్చినా పర్లేదు అంటున్నాడు.
దేవుడు అడిగాడట, ఏమయ్యా బిలాము, ఎవరి మనుషులు అని అడిగాడట. అంటే అంటాడు, ఎలా ప్రభు వీళ్ళు ఎవరనుకుంటున్నావు?
సంవత్సరం డబ్బులు లేదంటే ఐదు నిమిషాలు అంటాడు. సరే
బాలాకనే ఒక రాజు ఉన్నాడు, ఆ రాజు పంపించాడు, ఎవరో జనాలు వచ్చారట, ఆయన శపించాలంట. అంటే నువ్వు వీళ్ళతో వెళ్ళకూడదు, ఆ ప్రజలు ఆశీర్వదించబడే ప్రజలు.
అలాగే కొత్తలో ఇవ్వకపోతే అతను పడలేదు.
ఏ ప్రజలు? ఏ ప్రజలైతే శపించమంటున్నావో ఆ ప్రజలు ఆశీర్వదించబడ్డారు, కాబట్టి వీళ్ళతో వెళ్ళకూడదు అన్నాడు.
గార్డియన్ అంటున్నాడు ఇక్కడ పైలట్.
దేవుడు ఒకసారి చెప్పినాడు, ఏం చేయాలి మనం? ఏం చేయాలి? వినాలి.
గార్డియన్ ఆడుకుంటున్నాడు కదా రేపటి అంటున్నాడు.
ప్రొద్దున్నే లేచాడు, అయ్యా నేను రావట్లేదు. పాపం విన్నాడు, ఎంత మంచివాడు చూడండి.
కొత్తలో విషయం తర్వాత చాలా మంది వచ్చేసింది గార్డియన్.
అయ్యా నేను రావట్లేదు, మీరు మీ మార్గాన్ని వెళ్ళిపోండి. వాళ్ళు ఏం చెప్పారు? అతను రాడంట అని చెప్పారు. ఎప్పుడైతే రాడని చెప్పాడో వాళ్ళకన్నా ఇంకా గొప్ప వాళ్ళని ఇంకా ఎక్కువ మందిని ఇచ్చి పంపించాడు. ఇచ్చి పంపించేసరికి మళ్ళీ అంటున్నాడు, ఏమయ్యా దేవుని నోటి నుంచి వచ్చిన మాట తప్ప నేను ఏం చేయలేను. సరే ఈ రాత్రికి ఉండండి, దేవుడు ఏం చెప్తాడు అంటే దేవుడు మళ్ళీ మనసు మార్చుకుంటాడేమో, ఈ రాత్రికి ఉండండి. మళ్ళీ అప్పుడు ప్రభు అన్నాడంట, ఆ మనుషులు నేను పెళ్ళానికి వచ్చారా, వెళ్తారంటే వెళ్ళు, అయితే నేను నీ నోటి ఉంచిన మాట తప్ప మరొక మాట మాట్లాడు. సరే బయలుదేరి వెళుతూ ఉన్నాడు. ఆ మార్గంలో దేవుడు కత్తి దూసి నిలబడ్డాడు. నిలబడితే ఎవరి కళ్ళు కనిపించింది? గాడిద కంటికి కనిపించింది. గాడిదను ముమ్మారు కొట్టాడు, గాడిద కూడా నోరు తెరిచి మాట్లాడింది, కానీ అర్థం కాలేదు. కొన్నిసార్లు మనతో బుద్ధి లేని మనుషుల ద్వారా కూడా దేవుడు మాట్లాడుతుంటాడు, మనకు అర్థం కాదు. నిజంగా ఆడేంటారు తాగుబోతులు ఆడి మనతో మాట్లాడేట్రా అని అనుకుంటాం. కొన్నిసార్లు అలాంటి వాడితో కూడా దేవుడు మాట్లాడతాడు. దేవుడు ఎవరిని ఎక్కడ ఎలా వాడుకుంటాడో మనకు తెలియదు. చాలా ప్రత్యేకంగా ఉంటుంది దేవుని యొక్క సందర్భం, దేవుని యొక్క పరిస్థితులు. మొన్న ఆ రోజు అన్నగారు నర్సీపట్నం వచ్చారు, నేను అట్లాగే నర్సీపట్నం వెళ్తూ ఉన్నాను, బస్సులో వెళ్తున్నాను. అన్నగారు నాకన్నా వెనకాల వచ్చినట్టున్నారు, వెనకాల వెనకాల బస్సుకి వచ్చారు, నేను ముందు బస్సుకి. మా ఇద్దరికి కూతువేటతో దూరం తేడా అంతే. ఎందుకంటే నా బస్సు ముందు వెళ్తుంది, ఆయన బస్సు వెనకాల వెళ్తుంది. ముందు బస్సులో ఉన్నాను నేను. కూర్చుంటే ఆ సీట్లో చివరినేమో ఒక తాగుబోతు అని కూర్చున్నాడు, ఆ ప్రక్కనేమో ఆయన భార్య కూర్చుంది, నేను వెళ్ళేమో అక్కడ కూర్చున్నాను అనమాట. నా ముందు ఒక విశ్వాస కూర్చున్నాడు, నాకు తెలియదు ఆయన విశ్వాసం. నేను ఫాస్ట్ నాకు తెలియదు. ఎందుకు తెలియదు అంటే నేను రెడ్ కలర్ టీ షర్ట్ వేసుకుని నైట్ ప్యాంట్ వేసుకుని ఆ డ్రెస్లో వచ్చి ఆ కూర్చున్నాను. ఎందుకంటే బట్టలు మాసిపోతాయి కదా, వైట్ అండ్ వైట్లు వెళ్తాయి అని చెప్పేసి ఆ బట్టలో కూర్చున్నాను. ప్రక్కనుండి ఆ వ్యక్తి అంటున్నాడు, మీరు ఫాస్ట్ గారు కదండి అంటాడు. నేనేం మాట్లాడలేదు, ఏం చేయలేదు. ఎదురున్న ఆయన ఆయన నాయకు చూసి నిజంగా మీరు పాస్టర్ గారు అంటే అవునండి అంటే నీకెలా తెలిసిందంటాడు ఆయన. ఆ తాగుబోతే నేను అడుగుతున్నాడు, నీకు ఎలా తెలిసిందంటే నాకు తెలిసిపోదు పాస్టర్ మొహం అంటున్నాడు. అర్థమవుతుందంటారా? కాబట్టి దేవుడు ఎవరితో ఎలా మాట్లాడతాడో తెలీదు. అలాగూ గాడిదతో మాట్లాడించినప్పుడు ఆ వ్యక్తికి జ్ఞానోదయం కలగలే, జ్ఞానోదయం కలగలే. దేవుడు ప్రత్యేకంగా మాట్లాడడం ప్రారంభించాడు. అదంతా అయిపోయింది. ఇప్పుడు బలిపీఠాలను కడుతూ వచ్చాడు. నాలుగు పర్యాయాలు బలిపీఠాలు కడుతూ వచ్చాడు. ఒకసారి బలిపీఠం, మళ్ళీ బలిపీఠం, మళ్ళీ బలిపీఠం. ఎందుకు ఈ బలిపీఠాలు అంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజలను శపించడానికి ఇష్టపడతాడేమో. ఏ మాట చెప్పి పంపించాడు దేవుడు? నీవు వాళ్ళని శపించకూడదు, నేను ఏదైతే చెప్పానో అదే చెప్పాలి.
అదే చెప్పాలి.
కానీ ప్రతిసారి అదే మాట చెప్తున్నాడు. ఏమనంటే దేవుడు శపించమని లేదు, దేవుడు అలా ఆజ్ఞ లేదు, దేవుడు వాళ్ళని ఆశీర్వదించాడు, ఇవే మాటలు చెప్తూ ఉంటే చివరికి బాలాకు కోపం వచ్చిందంట. నేను నిన్ను గనపరచాలనుకున్నాను కానీ యెహోవా నిన్ను గనపరచకుండా అడ్డమేశాడు, నీటు బాబు అన్నాడు అనమాట. ఆ పోయిన తర్వాత ఏం చేశాడంటే ఆ మనుషుడు ఇశ్రాయేలు ప్రజలు ఎలా పాపం చేయొచ్చో ఆ రహస్యం చెప్పిపోయాడు. ఇశ్రాయేలు ప్రజలు ఎలాగో పాపం చేయొచ్చో వాళ్ళు ఎలా ఓడిపోతారో ఆ విషయం చెప్పి వెళ్ళిపోయాడు. ఆ విషయం చెప్పి వెళ్ళిపోతే మోయాబు రాణులు ఆ ప్రదేశంలో ఇశ్రాయేలు ప్రజలతో వ్యభిచారం చేసినట్లుగా రాయబడింది. చూద్దామండి, దేవుని వాక్యం చదివినట్లయితే ఆ మాట మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సంఖ్యాకాండము సంఖ్యాకాండము ఇరవై ఐదవ అధ్యాయము. ఇశ్రాయేలీయులు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబు రాణులతో వ్యభిచారము చేయసాగిరి. ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలువుగా వీరు భోజనము చేసి వారి దేవతలకు నమస్కరించిరి. అట్లు ఇశ్రాయేలీయులు బయలుపెయోరుతో కలుసుకున్నందున వారి మీద యెహోవా కోపము రగులుకొనెను. ఇప్పుడు దేవుడే కోపగించుకుని ఆ ప్రజలను నశింపజేయనట్టుగా ఓ మంచి ఫార్ములా చెప్పి వెళ్ళిపోయాడు. ఎవరు? బిలాము. అయితే బిలాముకు జరిగిన సన్మానం ఏంటంట, రెండు దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఏం జరిగిందో మనకు అర్థమవుతుంది.
సంఖ్యాకాండము ఇరవై ఏడవ అధ్యాయంలో మనం చూసి ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ముప్పై ఒకటో అధ్యాయంలో చూద్దాం. ముప్పై ఒకటి ముప్పై ఒకటి ఎనిమిదో వచనం. సంఖ్యాకాండం ముప్పై ఒకటి ఎనిమిది.
చంపబడిన ఇతరులు కాక మిద్యాను రాజులను అనగా మిద్యాను ఐదుగురు రాజులైన ఎవ్వీని, ఏకే రేకెమును, సూరును, హోరును, రేబును చంపిరి.
రేకెమును, సూరును, హూరును, రేబను చంపిరి.
బేయారు కుమారుడైన బిలామును ఖడ్గముతో చంపిరి.
బెయోరు కుమారుడైన బిలామును. ఏమైపోయాడండి మనిషి?
ఖడ్గముతో చంపిరి.
ఈ మనిషి ఏం కోరుకున్నాడో తెలుసా అండి? దేవుని సన్నిధిలో అతను ఏం కోరుకున్నాడో తెలుసా? చూడండి, అతని యొక్క కోరిక ఎంత ఉత్తమమైందో. కాబట్టి దేవునికి అనుగుణంగా మనం నడుచుకోకపోతే దేవుడు మనం అడిగినవి జరగవండి. సంఖ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయం పదో వచనం చివరి భాగం చూద్దాం. పదో వచనం చివరి భాగం, సంఖ్యాకాండం ఇరవై మూడు పది చివరి భాగం. నీతిమంతుల మరణం వంటి మరణము నాకు లభించునుగాక, నా అంత్యదశ వారి అంతం వంటి దగునుగాక. ఎలాంటి మరణం కావాలంటే మనిషికి? నీతిమంతులకు కలిగే మరణం కావాలంట. చక్కగా హాయిగా చనిపోవాలండి అని కోరుకున్నాడు. ఎలాంటి వ్యక్తి ఈ వ్యక్తి? ఎవరిని శపిస్తే వాడు శపింపడతారు, ఎవరు ఆశీర్వదిస్తే వాళ్ళు ఆశీర్వదింపడతారు. ఇంత ఆశీర్వాదం కలిగిన మనిషి వ్యక్తిగతంగా తాను కోరుకున్న కోరిక ఏంటి? నీతిమంతుల మరణం వంటి మరణం కావాలి. వచ్చిందా? వచ్చిందండి. యుద్ధంలో చచ్చిపోయాడు ఖడ్గం చేత. అమ్మా ఇరవై మూడు సంఖ్యాకాండం ఇరవై మూడు పదో వచనం చివరి భాగం చూడండి. యాకోబు రేణువులు ఎవరు లెక్కించెదరు? ఆయన కింద చివరి భాగంలో చూడండి.
యాకోబు రేణువులు ఎవరు లెక్కించగలరు? ఇశ్రాయేలు నాలుగో పాలుని ఎవరు లెక్క పెట్టగలరు? నీతిమంతుల మరణముల వంటి మరణము నాకు లభించును గాక.
నా అంత్యదశ
వారు అంతమయం వంటి తగును గాక అని.
వంటి దగునుగాక. కాబట్టి ఇలా కోరుకున్నాడు కానీ జరగలేదు. కారణం ఏంటి చూసారా? ఆ నోటుతో అన్నాడు, యెహోవా ఆ నోటి మాట చొప్పున తప్ప నేను ఏమీ చేయలేను, ఇంటిడి బంగారం ఇచ్చినా నాకు వద్దన్నాడు. ఇంత గొప్పగా స్తుతి చెల్లించాడు. కానీ ఈ స్తుతి అతని రక్షణకు కారణమైందండి? అతని మార్గం సిద్ధపరిచిందా? సిద్ధపరచలేకపోయింది. కారణం ఏంటంటే స్వకీయమైన పరీక్ష అవసరం. కాబట్టి మాటలు గారడి చాలా బాగుంటుంది, మాటలు చాలా అద్భుతంగా ఉండొచ్చు, కానీ ఏముండాలా? క్రియలు. ఇవి చాలా ప్రాముఖ్యం. రక్షింపబడిన వ్యక్తికి తగిన జీవితం నా జీవితంలో ఉందా? ఎందుకు ఏంటి బిలాముకి ఇశ్రాయేలు ప్రజలకి ఏంటి గొడవ? ఏమైనా గొడవ ఉందా?
బిలాము సేవించుచున్న దేవుణ్ణి ఇశ్రాయేలు ప్రజలు సేవిస్తున్నారు. ఇశ్రాయేలు ప్రజలను ఆశీర్వదించి నడిపిస్తున్న దేవుడే బిలాము నోట శాపవచనము ఆశీర్వాదవచనం ఉంచినటువంటి వాడు. ఆయన వాక్కు ప్రత్యక్షం అవుతుంది, ఆ దేవునితో మాట్లాడగలుగుతున్నాడు. మరి ఎందుకు వాళ్ళు పాడు చేయాలనుకున్నాడు? కారణం ఏంటి? బాలాకిస్తానటువంటి బహుమానం. కాబట్టి అడ్డుద్రోవలో వచ్చే సంపాదన. దేవుని సేవకులకి దేవుని పిల్లలకి ఏముండకూడదంటే అక్రమ సంపాదన మీద ఆశ ఉండకూడదు. ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. కాబట్టి అతను సన్మానిస్తానన్నాడు, అతను బహుమానాలు ఇస్తానన్నాడు. దానికోసం ఏం చేశాడంటే ఇశ్రాయేలు ప్రజలను ఎలా పాడు చేయాలో అలాంటి ఆలోచన చేశాడు. కాబట్టి ఏమైపోయాడట? దేవుని యొద్ద కోరుకున్న దాన్ని అతను పొందలేకపోయాడు, ఖడ్గం చేత చనిపోతూ వచ్చాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు ఏమనంటే, స్తుతియాగము అర్పించేవాడు నన్ను మహింపరుచున్నాడు, దేవుని రక్షణ అతను కలిగినట్లుగా అతను ఏం చేస్తున్నాడు? మార్గము సరళం చేస్తున్నాడు. చూడండి, ఇజ్రాయేల్ కాలంలో దేవుని వాక్కు అనేదట ప్రత్యక్షమయ్యేది కాదట, చాలా అరుదుగా ప్రత్యక్షమయ్యేదట. అలాంటి దినాల్లో ఒక స్త్రీ వచ్చి ఆ మందిరంలో ఆ మూల కూర్చుని ఏదో కళ్ళు మూసుకుని ఓ కన్నీరు కారుతూ ఏదో అంటుంది. అది చూసే వాళ్ళకి ఎలా కనపడుతుందంటే తాగేసి ఏదో మాట్లాడుతున్నారంటే కనపడుతుంది. ఎలా కనపడుతుందండి? ఏదో తాగొచ్చి ఉంటున్నది మందిరానికి అలా కనిపిస్తుంది. కనిపిస్తుంటే వెంటనే ఈయన అన్నాడట, ఈ దేవి ఏమంటే, ఎంతసేపు నువ్వు మత్తురాలు అయి ఉంటావు అని అడిగాడు. ఎంత రోషం కలిగినోడు అంటే అతను ఏమనుకున్నాడంటే, ఎవరో మత్తురాలే వచ్చారు దేవుని మందిరంలో కూర్చొని ఇలా రాకూడదు కదా అనే ఉద్దేశంతో ఎంతో కటువుగా చెప్తూ వచ్చాడు. ఏదో కటువుగా చెప్పిన ఈ వ్యక్తి ఆ స్త్రీ మాట్లాడుతూ వచ్చింది, అయ్యా నేను మత్తురాలను కాలేదు, నా మనోవ్యాకులతను బట్టి మాట్లాడుతున్నాను అంతే. నీ దాసుని నాకు సంతానం లేదయ్యా, యెహోవా నాకు సంతానం ఇస్తే ఆ బిడ్డను ఏం చేస్తాను, దేవుని కొరకు ఇస్తాను అని. ఎవరావిడి? అన్న. కాబట్టి ఏలీ అనేటువంటి ఈ ప్రవక్త ఎలా ఉన్నాడంటే, దేవుని మందిరంలో కేవలం ఒక స్త్రీ, ఆమె మత్తురాలే ఉన్నదేమో అనుకుని ఆమె ఖండించాడు. అంత రోషం కలిగినటువంటి దైవజనుడు. ఈ దైవజనుడు కుటుంబం ఎలా ఉందంటే పిల్లలంట మాట వింటలేదంట. దేవుని వాక్యంలో రాయబడింది, వారు యెహోవాను ఎరగని దుర్మార్గులు అని రాయించాడు దేవుడు. ఎలాంటి దుర్మార్గులు. కానీ ఈ దుర్మార్గులు ఏం చేస్తారట? సేవ చేస్తున్నారట. వాళ్ళకి దేవుడు పెట్టిన పేరేంటి? దుర్మార్గులు. ఈ దుర్మార్గులు ఏం చేస్తున్నారు? దేవుని సేవ చేస్తున్నారు. ఎంత సేవ ఎంత భయంకరం అంటే, ఆ ప్రజలు బలి అర్పణ తెస్తే మొట్టమొదట మాకు ఇవ్వాలి, మొట్టమొదటి మాంసం మాకు ఇవ్వాలి. కాదురా బాబు ఒక్క నిమిషం ఆగండి, కొంచెం బలిపీఠ మీద అలా కొంచెం వేసి ఇచ్చేస్తారు. లేదు లేదు, బలిపీఠ వేసిన తర్వాత మాకు వద్దు, మాకు ముందు కావాలి, దేవుడి తర్వాత ముందు మేము.
అలా ఆ ప్రజల దగ్గర అలా అడుగుతూ ఉంటే ఇశ్రాయేలు ప్రజలకట్ట అసహ్యం వేసిందట. ఛీ, దేవునికి అసలు అర్పణే తేకూడదు అనుకున్నారట. దేవుడికి అర్పణ తేయడానికి ప్రజలు అసహ్యించుకున్నారట. అలాంటి ప్రవర్తన కలిగిన పిల్లలు. ఇంకెలాంటి దేవుని మందిరానికి వచ్చిన స్త్రీలతో వ్యభిచారం చేస్తున్నారట వాళ్ళు. ఈ సంగతులన్నీ తండ్రికి వినబడ్డాయట. తండ్రి పిలిచి అడిగాడట, ఒరే నాయన, నాకు వినబడుతున్న సంగతులు సరైనవి కాదురా, మీ బ్రతుకు మార్చుకోండిరా అని అడుగుతూ వచ్చాడట. అయితే వారు ఆ తండ్రి మాట వినలేదట. కారణం ఏంటంటే అక్కడ రాయబడింది, యెహోవా వారిని సంపనుద్దేశించును అనే మాట రాయబడింది. నేను చూద్దాం ఆ మాట. సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
ఈ జనుల మ- ఈ జనుల ముందర మీరు చేసిన చెడు కార్యములు నాకు వినబడ వినబడుచున్నవి.
టైం ఎంత అయింది?
వినబడినవి
ఇలాంటి కార్యములు మీరెందుకు చేయుచున్నారు?
ముప్పై ఐదు అయిపోయిందా? నలభై ఐదా?
ఆ, ఉమ్, ఉమ్,
నా కుమారులారా, ఇలాగ చేయవద్దు. నాకు వినబడినది మంచిది కాదు.
ఏ నడు పట్టుకుంటున్నా టైం
ఉమ్, ఉమ్,
యెహోవా జనులను మీరు అతిక్రమింప చేయుచున్నారు.
ఉమ్,
నరునికి నరుడు తప్పు చేసిన యెడల దేవుడు విమర్శ చేయును గాని, ఎవరైనాను యెహోవా విషయములో పాపము చేసిన యెడల వాని కొరకు ఎవడు విజ్ఞాపనము చేయును
Forty forty అయిపోయింది. Which one? Who said? Forty? Forty, forty.
ఉమ్,
అని.
Yes.
ఉమ్.
అయితే యెహోవా వారి సంపద
We are not asking your Sikh or Jain or Buddhist.
సంపదలు చేయుండును గనుక
We are not
సంపదలు చుండెను గనుక వారు త- తమ తండ్రి యొక్క మొరను వినకపోయి.
Yes. సిగ్గులేదు
చాలండి. కాబట్టి తండ్రి మొరపెట్టుకున్నా సరే వాళ్ళ ఇంట లేదు.
వాడు సిగ్గులేదే. సిగ్గు, నో సిగ్గు, సిగ్గు.
కారణం ఏంటంటే సావుకు సిద్ధమయ్యారు.
వాడు సన్నాసి, నో సిగ్గు.
అర్థమవుతుందండి? కాబట్టి ఇంత రోషం కలిగినటువంటి దైవజనుడు, ఒక్క స్త్రీని ఇంత గట్టిగా అడగలిగినటువంటి దైవజనుడు ఏం చేయలేకపోయినాడు?
అలా కాదే. No.
తన బిడ్డను దారిలో పెట్టుకోలేకపోయినాడు. అడిగాడంతే, ఒరే ఇది మంచిది కాదురా నాయన, నాకు ఎలా వినపడుతుంది, ఇది మంచిది కాదురా, ఇలా చేయకండిరా అని చెప్పాడు. ఆ తండ్రి ఏం చేశాట? గద్దించాడని రాయబడలేదండి, మొర్ర పెట్టాడని రాయబడింది, బతిమాలాడు. అక్కడ చూస్తే అన్నాను ఏం చేశాడు? గద్దించాడు. ఇక్కడ బిడ్డల దగ్గరకు వచ్చేసరికి బతిమాలుతాడు.
Hey, shoot the go.
చూడండి, చాలా మంది ఏం చేస్తారంటే బయటతో మాట్లాడి చాలా కఠినంగా మాట్లాడతారు దేవుడి విషయంలో, ఇలా చేయకూడదు అలా చేయకూడదు అంటారు.
Luga.
ఇంటి విషయానికి వచ్చేసరికి మన ఇంట్లో సంగతులు ఏంటి?
And there. Very good, good.
అంత కఠినంగా మాట్లాడగలుగుతున్నామా? అంత కఠినంగా నిలబడగలుగుతున్నామా? అలా నిలబడలేకపోయాడు. కాబట్టి ఏం జరిగిందట? ఇశ్రాయేలు ప్రజలకి యుద్ధం వచ్చిందట. ఎవరితో? ఫిలిష్తీయులతో. ఫిలిష్తీయులతో యుద్ధం వస్తే ప్రజలు.